Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగలేదు, తెలిసిందే కదా, వేరే దేశంలో ఉన్నా. సో మీకు వీళ్ళు చైనా వాళ్ళు మరి ఇంత తిక్కలో లేదు మామ, మరీ రోడ్డును కలపడానికి కిలోమీటర్ల కిలోమీటర్ల టన్నెల్ కట్టేస్తున్నారా చూడండి. ఇంత దగ్గర దగ్గరలో ఎన్ని టన్నెల్స్ వస్తున్నాయో మీకు ఇప్పుడు 3 టన్నెల్స్ చూపిస్తాను. అది కూడా అసలు ఎంత నీట్గా, అసలు ఎంత హైలైట్గా ఉన్నాయో చూడండి. అసలు ఒక టన్నెల్లో లైటింగ్తో సహా అసలు ఒక రేంజ్లో ఉన్నాయన్నమాట. మీకు విజువల్గా చూపిస్తున్నాను మొత్తం కూడా. ఒక్కొక్క టన్నెల్ మళ్ళీ చిన్న చిన్నవి కూడా కాదు ఫ్రెండ్స్, మొత్తం ఒకటైతే 1 కిలోమీటర్, ఇంకోటి అయితే 2.5 కిలోమీటర్లు టన్నెల్ అనమాట. అది కూడా మన ఓన్లీ ఈ 60 నుంచి నింగ్బో సిటీకి వెళ్ళే దారిలోనే, జస్ట్ 60 కిలోమీటర్ దారిలోనే పక్క పక్కనే వస్తాయి. మీకు చూపిస్తాను. మరి రోడ్డును కలపడానికి అసలు ఎక్కడ పడితే అక్కడ బొక్కలు వేసుకొని వెళ్ళిపోతున్నారు. అసలు వాళ్ళ మెయింటెనెన్స్కి అసలు నిజంగా హ్యాట్సప్ చెప్పొచ్చు. రోడ్డు మెయింటెనెన్స్ కానీ, రోడ్లు అసలు ఎంత నీట్గా ఉన్నాయంటే అంత నీట్గా ఉన్నాయి, మామూలుగా కాదు. ఇగో ఒక టన్నెల్ అయిపోయిందా, ఇదిగో మనకి ఇంకో కొండ కనిపిస్తుంది. ఆ కొండ దగ్గర ఇంకో రెండో టన్నెల్ కనిపిస్తుంది. జస్ట్ ఎక్కువ దూరం లేదు. మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో టన్నెల్ వస్తుంది, అది కూడా మళ్ళీ ఎక్కువ దూరం ఉండదు. అసలు ఎక్కడ పడితే అక్కడ బొక్కలు ఎట్టేసుకుంటూ పోతున్నారు. అసలు మరి ఇంత తింగరోళ్ళు అనుకోలే నేను, మరి ఇట్లా చేస్తారా? ఎట్టుండాలి, మొత్తం కొండ చుట్టూ తిరిగేసి రావాలి రోడ్డు అంటే. అలా కొండంతా తిరిగి రావాలి, అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాని వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ రోడ్లు వేసేస్తే జనాలు అలా నువ్వు రోడ్డు నీట్గా ఉంచితే ఎట్టా? ఏ పేపర్లు ఇసిరేయాలి, బాటిళ్ళు, చెత్త చెదారం అంతా విండో నుంచి అట్ట ఇసిరేయాలి, సిగరెట్ పీకలు అవన్నీ, గుట్కాలు ఇవన్నీ ఇసిరేస్తే కానీ అప్పుడు అసలు ఆ రోడ్డుకి అందం రాదు. అంతేగాని వీళ్ళేంది అసలు ఎంత నీట్గా ఉంచుతున్నారు అసలు. అసలు ఇది బ్యాడ్ హ్యాబిట్ అమ్మా, ఇది ఇలా ఉండకూడదు. ఇంకో మళ్ళీ ఏమంటే మూడో టన్నెల్ వచ్చింది చూడండి, ఎక్కువ దూరం లేదు, మళ్ళీ పక్క పక్కనే అలా బొక్క ఎట్టేసుకుంటూ పోతున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే ఫ్రెండ్స్, నిజంగా అసలు వాళ్ళు గవర్నమెంట్ రూల్స్ పెట్టడం అలాగే పెట్టిద్ది, వీళ్ళు పాటించడం కూడా అలాగే పాటిస్తారు. మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్పాను, ఆ ట్రక్ ఉందా, ఆ ట్రక్ పొరపాటున కూడా ఇవతల లైన్లోకి రాదు. ఏ లైన్లో పోవాల్సి ఉంటే ఆ లైన్లోనే పోతుండే, వెహికల్ ఉన్నా వెహికల్ లేకపోయినా కానీ వీళ్ళ కమిట్మెంట్కి హ్యాట్సాప్ చెప్పొచ్చు. నేను ఆల్మోస్ట్ ఒక 300-400 కిలోమీటర్ల నుంచి చూస్తున్నా, మొత్తం తిరుగుతున్నా కదా, మీకు ఏ లైన్లో పోయేవాడు ఆ లైన్లోనే పోతుండు.
మనకి మొత్తం కూడా పెద్ద పెద్ద టన్నెల్స్ అనమాట ఇవి. ఇప్పుడు చూపించిన టన్నెల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఈ సిటీకి హైలైట్ అనమాట. ఇవి ఈ వేయడం వలన చాలా కిలోమీటర్లు తగ్గినాయి అనమాట. అంటే ఇంతకుముందు కొండ చుట్టూ ఉంటుంది, దాన్ని మొత్తం కూడా తగ్గించేశారు ఈ టన్నెల్ తవ్వడం వల్ల. సో అందుకని వీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ అవకాశం ఉంటే బొక్కలు పెట్టేస్తున్నారు టన్నెల్స్కి. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, గవర్నమెంట్ రూల్స్ పెడుతుంది, పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాన్ని పర్ఫెక్ట్గా ఫాలో అయితే గవర్నమెంట్ కంటిన్యూ చేసిద్ది. అంతేకాని మన సంగతి తెలిసిందే కదా, ఎట్ట పడితే అట్ట చేస్తే మరి క్లీనింగ్ పర్సన్స్ వాళ్ళు ఎవరు వస్తారు, ఎవరు ఉండరు. వాళ్ళు ఉన్నదే తక్కువ మంది జాబు, వీళ్ళంతా అన్ని కిలోమీటర్లు క్లీన్ చేయాలంటే యాడ నుంచి చేస్తారు, ఎంత చేస్తారు. సో వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎందుకంటే నేను మీకు చైనాలో ఇంకా ఏ ఏ ప్లేసులు చూడాలి, ఏ ఏ విషయాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇంతటితో టన్నెల్స్ అయిపోయినాయి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం. జై హింద్.